అందాల బ్యూటీ టాలీవుడ్ యంగ్ హీరోయిన్ హెబ్బా పటేల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హెబ్బా పటేల్ తమిళ ప్రేమ కథా చిత్రం తిరుమనం ఎనం నిక్కతో తన చలనచిత్ర రంగ ప్రవేశం చేసింది. జై మరియు నజ్రియా నజీంలతో కలిసి ఈ చిత్రంలో రెండవ హీరోయిన్ నసీమాగా నటించింది. ఈ చిత్రం మిశ్రమ సమీక్షలకు అనేక వాయిదాల తర్వాత ప్రారంభమైంది మరియు బాక్సాఫీస్ వద్ద పేలవమైన ప్రదర్శన ఇచ్చింది. తన గ్లామర్తో ఎప్పటికప్పుడు కుర్రకారు మనసు దోచేస్తుంటుంది ఈ ముద్దుగుమ్మ. ప్రధానంగా తెలుగు చిత్రాలలో కనిపించే భారతీయ నటి. మోడల్గా పనిచేసిన తర్వాత పటేల్లో కన్నడ చిత్రం అధ్యక్షతో తన నటనారంగ ప్రవేశం చేసింది మరియు తరువాత ఆమె తమిళ చిత్రం తిరుమనం ఎనం నిక్కాతో అరంగేట్రం చేసింది. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెటిజన్స్ను తెగ ఆకట్టుకుంటున్నాయి. మరి మీరు కూడా చూసేయండి. Dot Tollywood glamour beauty Hebah Patel గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. అలా ఎలా అనే సినిమాతో టాలీవుడ్లోకి అడుగు పెట్టిన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. తర్వాత కుమారి ఇరవై ఒక్క ఎఫ్ సినిమాతో తన గ్లామర్తో కుర్రాకుకు నిద్రలేకుండా చేసింది. అంతేకాకుండా యూత్ కలల రాణిగా మారిపోయింది ఈ బ్యూటీ. అంతలా తన అందంతో మాయచేసింది. ఇక ఈ మూవీ తర్వాత హెబ్బాకు వరుసగా ఆఫర్స్ క్యూ కట్టాయి. విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఈ రెండు చిత్రాలలో ఆమె నటనకు సంతోషం ఫిల్మ్ అవార్డ్స్లో ఆమె ఉత్తమ తొలి నటి తెలుగును అందుకుంది. ఈడో రకం ఆడో రకం, ఎక్కడికి పోతావు చిన్నవాడా రెండు, అందగాడు, ఏంజల్ రెండు మరియు నాన్న నేను నా బాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి పోతావు చిన్నవాడా, ఈడో రకం వాడో రకం, ఏంజిల్, ఇరవై నాలుగు కిస్సెస్, మిస్టర్ వంటి చాలా సినిమాల్లో నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. కానీ ఈ సినిమాలు ఈ బ్యూటీకి అంత హైప్ ఇవ్వలేకపోయాయి. తర్వాత నటించిన ఓదెల రైల్వే స్టేషన్ సినిమాతో మరోసారి తెలుగు అభిమానుల మనసు గెలుచుకుంది ఈ ముద్దుగుమ్మ. ఈ మూవీలో ఈ అమ్మడు నటనకు అందరూ ఫిదా అయిపోయారు. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ తాజా తన ఇన్స్టాలో లేటెస్ట్ ఫొటోస్ షేర్ చేసింది. అందులో చీరలో తన నడుము అందాలను చూపిస్తూ గ్లామర్ ట్రీట్ ఇచ్చింది హెబ్బా పటేల్. ప్రస్తుతం ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. డొట్ క్యాజువల్ లుక్కే కానీ కేక పెట్టించిందిగా. Kalyani Priyadarshan latest pics. Kalyani Priyadarshan ఈ ముద్దుగుమ్మ అక్కినేని అఖిల్ హీరోగా నటించిన హలో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యింది. ఈ సినిమా నిరాశపరిచింది కానీ కళ్యాణి తన నటనతో అందంతో ఆకట్టుకుంది. హలో సినిమా తర్వాత సాయి ధరమ్ తేజ్ చిత్రలహరి సినిమాతో ఆకట్టుకుంది. డొట్ చిత్రలహరి సినిమా మంచి విజయాన్ని అందుకుంది. డొట్ తెలుగులో మంచి అవకాశం వస్తే చేయడానికి రెడీగా ఉంది. ఆ తర్వాత శర్వానంద్తో రణరంగం అనే సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా కూడా ప్రేక్షకులను నిరాశపరిచింది. ప్రస్తుతం ఈ చిన్నది మలయాళంలో సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటుంది. డొట్ కానీ మలయాళంలో మాత్రం ఈ భామ వరుసగా సినిమాలు చేస్తోంది. ఇక ఈ చిన్నది గ్లామర్ షోకు దూరంగా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అక్కడ వరుస సినిమాలతో క్రేజీ హీరోయిన్గా మారిపోయింది. ఈ బ్యూటీ ఆచితూచి సినిమాలు చేస్తుంది. డొట్ తాజాగా ఈ బ్యూటీ సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. రెగ్యులర్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పిక్స్ షేర్ చేస్తుంది కళ్యాణి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.